ముఖ్యంగా ఎవరైతే లేఅవుట్లు చేసి అనధికార లేఅవుట్లలో ప్లాట్లు కొనుగోలు చేసి ఉంటారో, లేఅవుట్ యజమాని కావచ్చు, ఇండివిజువల్గా ప్లాట్ యజమాని కావచ్చు, వారందరూ కూడా ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రి నారాయణ గారు ఏదైతే అనధికార లేఅవుట్లో క్రమబద్ధీకరించుటకు ఒక జీవో విడుదల చేయడం జరిగింది. 30/6/2025 నాటికి ఎవరైతే రిజిస్టర్ చేసుకొని ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక అవకాశం అనేది కల్పించడం జరిగింది. ఇండివిజువల్గా ప్లాట్గా అయినా వచ్చి వాళ్ళు ఏదైతే లేఅవుట్ మన గైడ్లైన్స్ ప్రకారం జీవో వచ్చిందో ఆ జీవోల ప్రకారం ఆ ఫీజును చెల్లించి రెగ్యులేట్ చేసుకునే అవకాశం కల్పించినారు. మనకి ఇప్పటికే దానిపైన దాదాపు 26/7/2025 నాడు ఇవ్వడం జరిగింది. చాలామంది ఇంకా అనాసక్తితో ఉన్నారు. దాదాపుగా ఉండేది అక్టోబర్ 23 నాటికి ఈ స్కీమ్ అనేది క్లోజ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే లేఅవుట్లో రేపు భవిష్యత్తులో ఇల్లు కట్టుకోవాలన్నా, మీ స్థలము ప్లాట్కు వాల్యూ రావాలన్నా ఖచ్చితంగా ఈ రెగ్యులరైజేషన్ కంపల్సరీ చేసుకోవాలి. ఏది ఈ రెగ్యులరైజేషన్లో 30 అడుగులు రోడ్డు అనేది మినిమం ఉంటుంది. ఎగ్జాంపుల్, ఇప్పుడు 20 అడుగులు రోడ్డు ఉంటే 5 అడుగులు ఒక పక్క, 5 అడుగులు ఒక పక్క ప్లాట్ యజమానులు వదిలేసి దానికి ఐపీఎల్పి ప్రకారం మా టౌన్ ప్లానింగ్ వాళ్ళు చూస్తారు. అలాగే 14% బదులు 7% అవకాశం కల్పించినారు. అలాగే 10% అక్కడ ఓపెన్ స్పేస్ ఉంటే కూడా మనకు ఎగ్జామ్షన్ 7% వస్తుంది. ఇవన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి. దాదాపు 37 అనాథరైజ్డ్ లేఅవుట్లు మేము గుర్తించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా గతంలో పేపర్ ద్వారా పబ్లికేషన్ గవర్నమెంట్కు తెలియజేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ఇంకా సద్వినియోగం చేయలేకపోతే ఇబ్బంది పడడం జరుగుతుంది. ఆ అనధికార లేఅవుట్లన్నీ కూడా బ్లాక్ లిస్టులో ఆల్రెడీ పెట్టున్నాము. భవిష్యత్తులో అటువంటి లేఅవుట్లలో ఎటువంటి కన్స్ట్రక్షన్ కానీ నిర్మాణం కానీ చేయటం వీలు పడదు. వాటన్నిటి కూడా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. ఇది ఒకసారి అందరూ కూడా గమనించి, అలాగే పట్టణ ప్రాంతాల లోపల కూడా ఎవరైనా అనాథరైజ్డ్గా కడితే వాళ్ళపైన కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది. కన్సల్ట్ ఎల్టీపీల పైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా కానీ ప్లాన్ ప్రకారం కట్టుకోండి, మన మున్సిపాలిటీకి ఆదాయాన్ని పెంచండి. ఎందుకంటే మనకు ఆదాయ వనరులు అనేవి ఈ పురపాలక సంఘంలో తక్కువగా ఉన్నాయి. మన జీతాలు, మెయింటెనెన్స్, వాటర్ సప్లై ఇవన్నీ కూడా ఇబ్బందిగా ఉన్న పరిస్థితుల్లో ఆదాయ వనరులు పెంపొందించుకోవడానికి మనకు మున్సిపాలిటీ నిధులనే మనం ఆదాయాన్ని పెంచుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని గమనించవలసిందిగా కోరుతున్నాము. అలాగే మనకు గవర్నమెంట్ ఇటీవల మన గౌరవ ప్రధానమంత్రి గారు, మన కూటమి ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మన జిఎస్టీలో రాయితీ కల్పించడం జరిగింది. మనకు రెగ్యులర్గా ప్రజలకు ఎక్కువ హౌస్ హోల్డ్స్కు, హౌస్ హోల్డ్స్ అంటే ఇంటింటికి జిఎస్టీ ఫలాలు అందే విధంగా ఒక ఉత్సవం మాదిరి చేయడం జరుగుతుంది. నిన్నే కలెక్టర్ గారు వీసీ తీసుకొని చెప్పడం జరిగింది. ప్రజలందరూ కూడా మీరు అక్కడ బిల్లు రసీదు ఇచ్చినప్పుడు జిఎస్టీ అనేది ఖచ్చితంగా కొన్ని వస్తువులు జీరో చేయడం జరిగింది. కొన్నింటికి 18% నుంచి 5% చేయడం జరిగింది. మెయిన్ వచ్చేసి 28 నుంచి 10% చేయడం జరిగింది. ఇవన్నీ కూడా జిఎస్టీ స్లాబ్లు కూడా అందుబాటులో ఉండడం జరిగింది. ఆ స్లాబ్ ప్రకారమే అక్కడ వసూలు చేయాల్సి ఉంటుంది. దీనిపైన టీమ్స్ కూడా వేయడం జరిగింది. ఎవరైతే ఈ జిఎస్టీ ట్యాక్స్, కమర్షియల్ ట్యాక్స్ సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా దీంట్లో టీంలని డిస్టిక్ లెవెల్, మండల స్థాయి లెవెల్, కాన్స్టిట్యూషన్ లెవెల్ టీమ్స్ అన్ని ఫామ్ చేయడం జరిగింది. మన పురపాలక సంఘ పరిధిలో మేము కూడా, మాకు కూడా కొన్ని ఐటమ్స్ పైన ఇవ్వడం జరిగింది. మనకు ఈ ఇంటింటికి జిఎస్టీ ఫలాలు అనేది సెప్టెంబర్ 25 నుంచి 29 వరకు మా వాలంటీర్, మా సిబ్బంది ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉన్నారో వాళ్ళందరూ కూడా డోర్ డోర్ వచ్చి చెప్పడం జరుగుతుంది. వాటికి సంబంధించినటువంటి పాంప్లెట్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా గ్రూప్లో షేర్ చేస్తాము. దేనికి ఎంత ఉన్నది, ఎంత తగ్గించినారు అనేది క్లియర్గా మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి ద్వారా నిన్న పంపించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎగ్జాంపుల్ ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా చాలా వరకు జీరో చేసినారు. అలాగే మెడిసిన్స్ కూడా చేసినారు. ఎడ్యుకేషన్కి సంబంధించిన స్టేషనరీ, స్పోర్ట్స్కు సంబంధించినట్టు కానీ, ఉమెన్ అండ్ చిల్డ్రన్స్ కానీ, ట్రాన్స్పోర్ట్కు సంబంధించినట్టు కానీ, ఇవన్నీ కూడా 25 నుంచి 29 వరకు మీ ఇంటింటికి వచ్చి ప్రజలు అవే మా సచివాలయ సిబ్బంది అందుబాటులోకి వచ్చి చెప్పడం జరుగుతుంది. మీరు కూడా షాప్ యజమానులందరూ కూడా నెక్స్ట్ వీక్ మీటింగ్ పెట్టుకొని చెప్పడం జరుగుతుంది. వాళ్ళు డివియేషన్ కాకుండా ఏదైతే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వం మనకి అవకాశం కల్పించిందో ప్రతి ఒక్కరూ ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో చేసినారు. కాబట్టి మీరు ఎన్ని కూడా అక్రమ పద్ధతుల్లో చేయకుండా అటువంటి ఏదైనా చేస్తే చర్యలు తీసుకోబడతాయి అనేది కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. అలాగే మనకు అగ్రికల్చర్కి సంబంధించినటువంటి వాటిపైన ఫిషరీస్ కావచ్చు, హార్టికల్చర్ కావచ్చు, ఈ వీవింగ్ సంబంధించిన హ్యాండీక్రాఫ్ట్స్ కావచ్చు, salon, spa, yoga centres, gyms, ఈ టెక్స్టైల్స్ ఇవన్నిటిపైన కూడా సెప్టెంబర్ 30 నుంచి 6వ తేదీ వరకు అవేర్నెస్ క్యాంప్ చేయడం జరుగుతుంది. అలాగే education, life health insurance, electronics, e commerce వీటన్నిటిపైన కూడా మనకు అక్టోబర్ 7 నుంచి అక్టోబర్ 13వ తేదీ వరకు అవగాహన సదస్సులు చేయడం జరుగుతుంది. అలాగే మనకు అక్టోబర్ 14 నుంచి అక్టోబర్ 18 వరకు ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి మెటీరియల్కి సంబంధించిందంతా కూడా, టూరిజం సంబంధించింది, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, టాయ్స్ బొమ్మలు కావచ్చు, స్పోర్ట్స్ సంబంధించినవి కావచ్చు, ఎనర్జీ, ఆటోమొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి వీటన్నిటి కూడా ఈ అక్టోబర్ 14 నుంచి 18 వరకు అవేర్నెస్కు క్యాంపు వికాస విశ్వాస్ అనే పేరుతో ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. లాస్ట్ 19వ తేదీ ఈ మెగా ఈవెంట్స్ లాగా అన్నీ కూడా చేసి స్టేట్ లెవెల్, డిస్టిక్ లెవెల్, మండల స్థాయి లెవెల్ చేయబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మా సిబ్బంది వచ్చినప్పుడు కూడా దేనికి ఏ రేట్ అనేది కూడా వాళ్ళు ఆల్రెడీ డిక్లేర్ చేసినారు. ఎంత లాభం వస్తుంది, సంవత్సరానికి ఎంత బెనిఫిట్ వస్తుంది, దానివల్ల మనం రెగ్యులర్గా తీసుకునే వస్తువుల పైన ఒక సామాన్య మానవుడికి దానివల్ల ఎంత సేవ్ అవుతుంది అనేది కూడా తెలియజెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు వస్తువు కొనే ముందు ఎంత జిఎస్టీ ఉందని ఏదో వాళ్ళు చెప్పింది కట్టకుండా మీరు అడగండి, వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. ఇది సద్వినియోగం చేయాల్సిందిగా కోరుతున్నాను. అంటే ముఖ్యం, ఇంపార్టెంట్.